మీ జీవితం నిజంగా మీ కంట్రోల్లోనే ఉందా? అప్పుడప్పుడు అనిపిస్తుందా, మనం ఎంత బయటపడవామనుకున్నా ఏదో ఒక తెలియని శక్తి మనల్ని మళ్ళీ అదే పాపంలోకి లాగేస్తున్నట్టు?
అవును కదా? ఎంత పోరాడినా తెంచుకోలేని సంకెళ్లతో కట్టేసినట్టు, అస్సలు ముందుకు వెళ్లలేకపోతున్నట్టు అనిపిస్తుందా? ఒక్క క్షణం ఆలోచించండి. బహుశా ఈ పోరాటం మీ బలహీనత వల్ల కాదేమో. ఇది కేవలం మన శరీరానికి సంబంధించిన విషయం కాకపోవచ్చేమో. మనం చూసే కోణాన్ని కొంచెం మార్చి చూద్దాం.
ఇక్కడే మనం అసలు విషయం అర్థం చేసుకోవాలి. మనం ఎదుర్కొంటున్న కొన్ని పోరాటాలు అవి కేవలం మన బలహీనతల వల్ల వచ్చేవి కావు. అవి నిజానికి ఆత్మీయ యుద్ధాలు. అవును, మనం కంటికి కనిపించని శత్రువుతో పోరాడుతున్నాం. మరి ఈ కామం అనేది ఆ శత్రువు మన జీవితంలోకి రావడానికి ఒక పెద్ద గేట్వే లాంటిది.
చూడండి, దేవుని వాక్యం ఎంత స్పష్టంగా చెప్తుందో, మనం పోరాడేది మనుషులతో కాదు, చీకటి శక్తులతో, దురాత్మల సమూహాలతో. ఎఫెసీలకు రాసిన పత్రికలో 6వ అధ్యాయం 12వ వచనం మనకు ఇదే గుర్తుచేస్తుంది. అంటే ఈ కామంతో మనం చేసే పోరాటం కేవలం మన కోరికలతో కాదు, దాని వెనుకున్న ఆత్మీయ శక్తులతో అని అర్థం చేసుకోవాలి. సరే, మరి ఈ ఆత్మీయ పోరాటం మన జీవితంలో జరుగుతోందని ఎలా తెలుసుకోవాలి? కొన్ని సంకేతాలు ఉంటాయి. వాటిని మనం జాగ్రత్తగా గమనించాలి. ముందుగా మన మనస్సులో, మన ఆలోచనల్లో కనిపించే సంకేతాల గురించి మాట్లాడుకుందాం.
మీకు ఎప్పుడైనా ఇలా జరిగిందా? ఎంత వద్దనుకున్నా, ఎంత ప్రార్థన చేసినా కొన్ని ఆలోచనలు, కొన్ని కోరికలు మనల్ని వదిలిపెట్టవు, అస్సలు అదుపులో ఉండవు. ఇది మామూలు టెంప్టేషన్ కాదు, ఇది ఒక రకమైన హింస. మనమీద ఒక దాడి జరుగుతున్నట్టనిపిస్తుంది. అవును, ఇది శోధన కంటే చాలా ఎక్కువ. ఎందుకంటే ఈ ఆలోచనలు చూడండి, మనం ప్రార్థన చేసుకుంటున్నప్పుడు లేదా దేవుని వాక్యం చదువుతున్నప్పుడు కూడా మనమీద దాడి చేస్తాయి. మన మనసు మొత్తం అవే ఆక్రమించేసినట్టు అనిపిస్తుంది. ఇది చాలా స్పష్టమైన సంకేతం, మన శత్రువైన అపవాది పనిచేస్తున్నాడని చెప్పడానికి.
యాకోబు పత్రికలో దేవుడు ఒక వాగ్దానమిచ్చాడు. అపవాదిని ఎదిరించండి, అప్పుడు వాడు మీ దగ్గర నుండి పారిపోతాడు అని. మరి ఆలోచించండి, మనం ఎదురుస్తున్నా, ప్రార్థిస్తున్నా సరే ఈ ఆలోచనలు మనల్ని వదిలి పారిపోవట్లేదంటే దాని అర్థమేంటి? అంటే ఆ తెర వెనుక ఇంకా లోతైన ఆత్మీయ శక్తులు పనిచేస్తున్నాయని మనం గ్రహించాలి. దాన్ని అర్థం చేసుకునే సమయం వచ్చింది.
ఇప్పుడు రెండో సంకేతం చూద్దాం. అదేంటంటే కామాన్ని రేకెత్తించే విషయాలకు ఒకరకంగా బానిసైపోవడం.
అది పోర్నోగ్రఫీ కావచ్చు, రెచ్చగొట్టే సోషల్ మీడియా పోస్టులు కావచ్చు, లేదా సినిమాలు, పుస్తకాలు ఏదైనా కావచ్చు. ప్రతిసారీ ఇదే చివరిసారి, ఇంకెప్పుడూ చూడను అని మనకు మనమే చెప్పుకుంటాం. కాని మళ్ళీ అందులోనే పడిపోతాం. ఆ తర్వాత తీవ్రమైన అపరాధభావం, సిగ్గు. ఇదొక విషవలయం లాంటిది. ఇది కేవలం ఒక చెడ్డ అలవాటు కాదు, ఇది బానిసత్వం.
ఈ బానిసత్వం ఎంత ప్రమాదకరమైందో చూడండి. యేసుప్రభు ఏమన్నారో గుర్తుందా? మత్తయి సువార్తలో ఒక స్త్రీని మోహపు చూపుతో చూస్తే చాలు, అప్పుడే హృదయంలో వ్యభిచారం చేసినట్టే అన్నారు. అంటే ఈ యుద్ధం మన కళ్లతో, మన మనసుతో, మన హృదయంలోనే మొదలవుతుంది. అంత సీరియస్గా తీసుకోవాలి.
సరే, ఈ పోరాటం కేవలం మనసుకే పరిమితం కాదు. ఇది మన ఆత్మను, అలాగే మన చుట్టూ ఉన్నవాళ్లతో మన సంబంధాలను కూడా ఎలా పాడు చేస్తుందో ఇప్పుడు చూద్దాం.
మూడవ సంకేతం, రాత్రిపూట జరిగే ఆత్మీయ దాడులు. అంటే మనం నిద్రపోతున్నప్పుడు కూడా ఈ పోరాటమాగదు. అసభ్యకరమైన కలలు రావడం, ఉదయం లేవగానే ఒళ్లంతా నీరసంగా ఏదో తెలియని అవమానంతో లేవడం, ఇవన్నీ దాన్లో భాగమే.
కానీ దేవుని వాక్యం మనకు ఒక ధైర్యాన్నిస్తోంది. 2వ తిమోతి పత్రిక 1వ అధ్యాయం 7వ వచనంలో ఉంది చూడండి. దేవుడు మనకు ఇచ్చింది పిరికి ఆత్మను కాదు, శక్తి, ప్రేమ, ఇంద్రియ నిగ్రహం గల ఆత్మను. అంటే మనం అనుభవిస్తున్న ఈ భయం, ఈ అవమానం దేవుని నుంచి రాలేదు, ఇది శత్రువు దాడి. సో ఇక మనం తిరిగి పోరాడాల్సిన సమయం వచ్చిందని ఇది మనకొక హెచ్చరిక.
ఇక నాలుగో సంకేతం, దేవునికి ఇష్టమైన ఆరోగ్యకరమైన సంబంధాలను కట్టుకోలేకపోవడం. ఈ కామమనే దురాత్మ ఏం చేస్తుందంటే ప్రేమమీద, స్వచ్ఛమైన బంధాలమీద నేరుగా దాడి చేస్తుంది.
ఎలా అంటే ఎదుటి మనుషుల్ని దేవుడు సృష్టించిన ఆత్మలుగా కాకుండా కేవలం వస్తువులుగా చూసేలా చేస్తుంది. దీనివల్ల సంబంధాల్లో ఎమోషనల్గా కనెక్ట్ అవ్వడం చాలా కష్టమైపోతుంది. ముఖ్యంగా వివాహానికి ముందు పవిత్రంగా ఉండడమనేది ఒక పెద్ద పోరాటంగా మారిపోతుంది. దేవుడు మనకోసం ఉంచిన ఆశీర్వాదకరమైన బంధాలను పాడుచేయడమే శత్రువు ప్లాన్.
అందుకే బైబిల్ చాలా గట్టిగా చెప్తుంది, జారత్వానికి దూరంగా పారిపోండి అని. ఎందుకంటే జారత్వం చేసేవాళ్లు దేవుణ్ణి అవమానించడమే కాదు, వాళ్ల సొంత శరీరానికే హాని చేసుకుంటున్నారు. స్వచ్ఛంగా ప్రేమించే శక్తిని కోల్పోతున్నారు. ఇప్పుడు మనం చివరి, ఇంకా చెప్పాలంటే అన్నిటికంటే ప్రమాదకరమైన సంకేతం గురించి మాట్లాడుకుందాం. ఇదే మన శత్రువు యొక్క ఫైనల్ టార్గెట్.
అదే దేవునికి చెప్పలేనంత దూరంగా వెళ్ళిపోయినట్టు అనిపించడం. ప్రార్థన చెయ్యాలంటేనే ఏదో తెలియని భారం, ఆరాధించాలంటే అయోగ్యుడిననే ఫీలింగ్, బైబుల్ చదవాలంటే మనసొప్పదు. చివరికి దేవునితో సంబంధమే లేకుండా ఆత్మీయంగా ఒంటరైపోతాం. కానీ ఈ సమయంలోనే శత్రువు చెప్పే అతిపెద్ద అబద్ధాన్ని మనం దేవుని సత్యంతో పగలగొట్టాలి. రోమాపత్రిక 8వ అధ్యాయం 1వ వచనం ఏం చెప్తోంది? క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షావిధియూ లేదు. ఈ వాగ్దానాన్ని గట్టిగా పట్టుకోవాలి. మన ఫీలింగ్స్ కాదు, దేవుని వాక్యమే సత్యం.
ఓకే, ఇప్పుడు దాకా సమస్య ఏంటో, దాని సంకేతాలేంటో చూసాం. ఇప్పుడు అసలైన స్వేచ్ఛను ఎలా పొందాలో, ఆ విజయ మార్గమేంటో స్పష్టంగా తెలుసుకుందాం.
ఈ సంకెళ్లను తెంచుకోవడానికి మూడు ప్రాముఖ్యమైన స్టెప్సున్నాయి. ఇవి చాలా సింపుల్, కాని చాలా పవర్ఫుల్. ప్రతిదీ దేవుని వాక్యం మీద ఆధారపడి ఉంది. మొదటిది, ఒప్పుకోవడం. దేవుని ముందు మన పాపాలను అంగీకరించాలి. రెండవది, ప్రార్థించడం. విడుదల కోసం ప్రార్థన, ఉపవాసముండాలి. మూడవది, ఎదిరించడం. దేవుని సత్యంతో నింపబడి అపవాదిని ఎదిరించాలి.
ఒక ప్రాథమిక సూత్రం మనం గుర్తుంచుకోవాలి. పాపం అనేది చీకటిలో బలంగా ఉంటుంది. దాన్ని ఎప్పుడైతే మనం దేవుని వెలుగులోకి తీసుకొస్తామో, అంటే దేవుని ముందు నిజాయితీగా ఒప్పుకుంటామో, అప్పుడే అది తన శక్తిని కోల్పోతుంది. అదే విడుదలకి మొదటి మెట్టు.
అసలు మన బలం ఎక్కడుందో తెలుసా? ఇక్కడే. ఈ సత్యాన్ని మీ హృదయంలో ముద్రించుకోండి. యేసుక్రీస్తు శిలువమీద కార్చిన ఆ పరిశుద్ధ రక్తం ఈ భూమ్మీద ఉన్న ప్రతి పాపాన్ని, ప్రతి శాపాన్ని, ప్రతి దురాత్మ సంకెళ్లను విర్రగొట్టగలదు. అంతకంటే గొప్ప శక్తి ఇంకొకటి లేదు.
కాబట్టి ధైర్యంగా ఉండండి. యేసు నామంలో మీరు బాధితులు కాదు, విజేతలు. మీ విడుదల ఈ రోజు, ఈ క్షణం నుండే ప్రారంభమవుతుంది. దాన్ని విశ్వాసంతో స్వీకరించండి. మరిన్ని ఆత్మీయ సత్యాల కోసం మా ఛానల్ను అనుసరించండి.